ఈ అమ్మాయిల జీవితాలు నాశనం కావడానికి ఎవరు కారణం? అల్పజ్ఞానులైన జ్యోతిష్యులే కారణం. వీళ్ళందరూ పొంతన చూసుకున్న వాళ్లే. కాబట్టి జ్ఞానం లేని, బుద్ధి లేని జ్యోతిష్యుల వద్దకు జాతకం తీసుకెళ్లి చూపించడం వల్లే వాళ్ళు ఓ సూపర్గా ఉంది చేసుకోండి అని చెప్పారు. పెళ్ళయింది, తర్వాత సమస్య వచ్చింది. ఈ ప్రతి జాతకంలోనూ ఆ దోషం ఎలా ఉందని సింపుల్గా మనం కొంచెం చూద్దాం. ఇక్కడ చూస్తే అమ్మాయి మకర రాశి, శ్రవణ నక్షత్రం. ఇక్కడ ఈ జాతకంలో మాంగళ్య దోషం ఎక్కడ ఉందో చూద్దాం. మీకు తెలుసు కదా, మాంగళ్య స్థానం ఏడో స్థానం. ఎల్లప్పుడూ పెళ్లి గురించి ఆలోచించినప్పుడు ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, రెండో స్థానం, ఈ మూడు స్థానాలన్నీ లెక్కించాల్సి ఉంటుంది. ఈ మూడు స్థానాలు క్యాల్కులేషన్ చేయాలి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చెప్పాలంటే ఏడో స్థానం, ఏడో స్థానం యొక్క ఎనిమిదో స్థానం చూడాలి అనేది శాస్త్రం.